హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తింటే ఇవాళ చికెన్ బొర్త తినాలని పట్టుబట్టి మరీ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ముందైతే ఒక కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆ కరివేపాకుని వేయించేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఆనియన్స్ని కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకున్న తర్వాత మనం చికెన్ తీసుకున్నాం కదా, ఈ చికెన్ని శుభ్రం చేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఉడికించుకుందాం. తర్వాత ఇలా పీసెస్ని చిన్న చిన్నగా అయితే ఈ స్కిన్ని ఒలిసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు కొద్దిగా కారపొడి కూడా వేసి వేయించేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలిపేసి చికెన్లో కలిపేద్దాం. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఇలా గట్టిగా కలుపుకొని ముద్దగా చేసుకుంటే మనకి చికెన్ బోర్త అయితే రెడీ అయిపోతుంది. నేను నిజంగా ఈ చికెన్ బోర్తను చూసి షాక్ అయ్యాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.